నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూలై ఆరవ తేదీ రేపటి నుంచి మనం చూసుకుంటే సాహెల్ యాప్లో కొత్త సర్వీసును సేవను ప్రారంభించనున్నట్లు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో జూలై ఆరవ తేదీ నుంచి సాహెల్ యాప్ ద్వారా కంపెనీలకు ట్రాఫిక్ సిగ్నేచర్ అపాయింట్మెంట్ బుకింగ్ అందుబాటులో ఉంటుంది. కువైట్ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ట్రాఫిక్ ఆపరేషన్ విభాగం సేవలను డిజిటలైజేషన్ చేయడానికి మరియు కువైట్లోని పౌరులు మరియు ప్రవాసుల యొక్క లావాదేవీలను సులభతరం చేయడానికి చేస్తూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ విభాగం వీటిని ప్రారంభించినట్లు ప్రకటించింది. అలాగే లావాదేవీల కోసం సాహెల్ యాప్ ద్వారా కంపెనీ ట్రాఫిక్ సిగ్నేచర్ ఆమోదాల కోసం అపాయింట్మెంట్ బుకింగ్ అవసరమని చెప్పేసి, అలాగే లైసెన్స్ మొదటిసారి జారీ చేసిన రెన్యువల్ చేసుకోవాలన్నా, పోగొట్టుకున్న వాటికి ప్రత్యామ్నాయంగా కొత్త కార్డు పోవాల పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందాలన్నా, అలాగే ఏవైనా డ్యామేజ్ అయిన లైసెన్సులు పొందాలన్నా సరే కానీ ఈ సేవలు క్యాపిటల్ గవర్నరేట్ ట్రాఫిక్ విభాగంలో ఆర్థిక పరిపాలనా సేవలు మరియు నిర్వహణ విభాగం ద్వారా అందుబాటులో ఉంటాయి. అలాగే ఏవైనా రెన్యువల్ సేవలు ఏవైతే ఉన్నాయో ఆ లావాదేవీలు మాత్రం అహ్మదీ మరియు జహరా గవర్నరేట్ల ట్రాఫిక్ లైసెన్సింగ్ విభాగాల ద్వారా ప్రాసెస్ చేయబడుతూ ఉంది. ఆదివారం జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క కొత్త సేవ అందుబాటులోకి రానున్నట్లయితే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.